వచ్చారు పాపం.
జై శ్రీరామ్. మనం కుంభమేళాలో రాత్రి ఒంటిగంట దాటింది.
జై శ్రీరామ్.
నది ప్రవాహం దగ్గరికి వచ్చాం. ఇదిగో తాత్కాలికంగా కట్టినటువంటి
వారధి.
వారధి, తాత్కాలిక వారధి కొన్ని కోట్ల మందిని నడిపించింది. ఇక్కడ స్నానాలు చేసిన తర్వాత బట్టలు మార్చుకునే ఏర్పాట్లు. ఇంక ఈ స్తంభాలైతే కొన్ని లక్షల స్తంభాలు నాటి అంతులేనంత వెలుగు. శాటిలైట్ నుంచి తీసినా కూడా కుంభమేళా వెలుగు అంతు లేకుండా ఉంది. ఈ కుంభ స్నానం పుణ్య స్నానం. చూడండి, ఇంకో విషయం, బయటకు వచ్చాక బురద అంటుకోకుండా గడ్డేశారు. మీరు ఆలోచించండి, ఒక ఇంట్లో పెళ్ళి అయిందనుకో ఎన్ని రోజులు తలగొట్టుకోవాలి. అప్పుడేంటి ఇప్పుడేంటి, భోజనం ఏం పెడదాం, ఆకుల్లో పెడదామా, ప్లేట్లో పెడదామా, అట్లా పెడదామా, ఇట్లా పెడదామా, ఏ రకాలు పెడదాం, ఎన్ని ఏర్పాట్లు చేయాలి. అదే ఒక ఊళ్ళో ఏ స్వామివారి కళ్యాణం అయితే ఒక మూడు నాలుగు గంటల ప్రోగ్రాం, దానికి పెద్ద ప్లాను, దానికి ఒక గ్రూపు, దానికి ఒక డిస్కషను, దానికోసం సిట్టింగు,
వారం నుంచి ప్లానింగ్.
నెల నుంచి ప్లానింగ్. అటువంటిది ఇన్ని కోట్ల మంది వచ్చే ప్లేసు, ఇన్ పన్నెండేళ్ళకు వచ్చేటువంటి ఉత్సవం, దానికోసం ఇన్ని ఆలోచనలు, ఎన్ని బుర్రలు పనిచేయాలి, ఎన్ని శరీరాలు కష్టపడాలి, ఎంత చేస్తే ఎంత అవుతుంది. అందులో ఏదైనా ఒక లోటు జరిగితే వెంటనే హేట్ చేస్తే ఎలా ఆలోచించాలి కదా, అవునా కదా? ఎన్ని కోట్ల మంది ఆనందపడ్డారు. ఇప్పుడు ఆ ఒక్కరోజే మౌని అమావాస్య పన్నెండు కోట్ల మంది వచ్చారు.
ఉమ్, మొన్న రీసెంట్గా
ఎట్లానైనా అసలు నాకు అర్థం కాదు.
మనోళ్ళకి వంద మంచి చేసినా కనబడవు, ఒక తప్పు చేస్తే కనిపిస్తుంది స్వామి.
ఎందుకంటే వాళ్ళు దానికే కాసు కూర్చున్నారు కాబట్టి.
మా భారత్ భారతీయులు
ఎందుకంటే కింద ఉన్నది గడ్డి, వాడు గుడ్డి
చూడు, ఇప్పుడు కూడా చూడు ఎంత స్నానానికి వెళ్తారు చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని.
అటు ఇంకా మస్తు ఉంటుంది రష్.
కాదు. ఇప్పుడు సంగమ స్నానం అంటే ఖచ్చితంగా అక్కడికే వెళ్ళి చేయాలా?
అవును, త్రివేణి సంగమం అంటే అక్కడ.
నువ్వు వచ్చిందే అందుకు కాబట్టి, అంతేనా?
ఆ, అంతే స్వామి.
భయ్యా ఇట్లా రాళ్ళు ఉన్నప్పుడు తీయలేదనుకో, చెప్పులు లేకుండా నడుస్తారు కదా, వాళ్ళకి ఇంకా ఎంత నొప్పి వస్తుందంటే ఆ sound
Train train train
train
train వెళ్ళినప్పుడు రైట్.
ఈ పిల్లలు ఎట్లా ఆడుకుంటారు ఇంత చలిలో.
ఇప్పుడు ఆ అక్కడ సంగం స్థలంలో వాటర్ పిహెచ్, ఆ పిహెచ్
న్యూట్రల్ వాల్యూ ఉంటుందేమో సెవెన్.
అవును.
No acidic nature.
ఎలాగ రేపు వెళ్ళి అక్కడ స్నానం చేస్తాంగా,
ఒకసారి ఆ వీడియో చెప్పి మన సంగమంకి వెళ్ళింది.
సంగమానికి రేపు వెళ్తాంగా,
ఇంతకుముందు అక్కడే అక్కడే చూపించాను అందులో.
రేపు ఎలాగ వెళ్తాం కాబట్టి.
ఇది గంగా స్వామి ఓన్లీ.
అవును, this is only Ganga.
ఇటు పట్టుకోండి, నా చేయి పట్టుకొని అట్లా.
చలి మస్తుగా ఉందిరా.
నువ్వు ఇక్కడ ఇక్కడ బాగుంది నడవడానికి.
ఓకే, చలి బాగుంది. అంటే ఇంకా నేల దగ్గరికి వచ్చాం కదా, ఇంకా చలి ఉంది.
ఉమ్.
గంగా వైట్.
ఒరే ఓ పని చేయరా, నువ్వే నీళ్ళు చల్లు.